ఆడికే కట్ చేస్తున్నావు ఏదైనా కానీ.
సార్ నేనేమంటాను ఇప్పుడు ఇంకా నువ్వు ఇంకా ఇప్పుడు నేనేమంటా అంటే ఇప్పుడు మీరు చెప్పే విధానం ఆడ అట్లా అట్లా పోతే కాదు.
ఎదుటి వ్యక్తి చెల్లి
ఇప్పుడు కేవలం ఆడ రాయబడింది, అది నేను నమ్ముతున్నాను. ఆడి నా డౌట్ ఆడికే అన్నమాట, అంతే. అట్లా నేను మళ్ళీ ఏదైనా సార్ నేను ఏదైనా అడిగినప్పుడు నాకు ఆడికే కరెక్ట్గా ఉండే కాడికి కింద కానీ పైన కానీ దానికి అర్థం.
సరే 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 సరే, అది క్లారిటీగా నువ్వు అట్లట్లా కాదు, నీ క్లారిటీగా వివరణ ఇచ్చేటప్పుడు వినాలా అంటా నేను, వినాలా అంట.
అంటే ఇప్పుడు క్లారిటీ లేదంటావు సార్ అది? సార్ ఇప్పుడు ఇంకా ఇంకా ఏముంది సార్ ఇప్పుడు అది ఉంది.
ఇది అదొక్కట నేను చెప్పేది, నువ్వు
ఆ విధంగా విశ్వాసం ఉంచుతున్నాను, ఉంచొచ్చా ఉంచకూడదా అని అడిగాను, ఉంచొచ్చు అన్నారు, అయిపోయి అంతే. ఇంకా దాన్ని ఎందుకంటే ఇప్పుడు
ఉంచాలా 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 అంతే, ఇంకా దానికి వేరేదంటే ఏం లేదు.
అంతే సార్, అంతే ఉంచుతాను సార్, అంతే అంతే సార్, అంతే సార్, అట్లా ఓకే సార్.
అంటే ఇంకా నేనే నేనేం చెప్తున్నా అంటే ఇంకోటి మాట చెప్తా ఉన్నప్పుడు కట్ చేయొద్దు, కట్ చేయొద్దు.
సార్ నేనేమంటే మీరు మీ ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు మీరు చెప్తా ఉంటే ఇని ఇని ఇనే అసలు ఏది కరెక్టో ఏది తప్పో అర్థం కాకుండా పోయింది మాకు. మా జ్ఞానం కాడికి మాకు ఆడికే ఆయనతో డౌట్ ఉంది, ఆడికే అడిగాను అనమాట. కొన్ని ఏళ్ళ నుంచి పద్నాలుగు ఏళ్ళ నుంచి మన సంఘంలో మినిమం ఒక ఏడు ఎనిమిది ఏళ్ళు సంఘంలో ఇంటనే ఉన్నాము.
రైట్ అన్న
ఇంకా అది ఇన్న కాడికి ఇన్నట్టే ఉంది సంసారము. క్లారిటీ నాకు ఆ డౌట్ వచ్చింది, ఆడికి అడిగాను, నాకు ఆడికే చాలు సార్. నేను మళ్ళీ ఏదైనా వచ్చినప్పుడు అడుగుతాను అంతే.
అట్లా అట్లా కాదు, నువ్వు నువ్వు ఎందుకంటే నువ్వు ఆ రీతులుగా ఆలోచనలు వాళ్ళవి వీళ్ళవి అన్నీ దండిగున్నాయి నీ లోపల, యావి పెట్టుకోవద్దు. దేవుని వాక్యం ఏది ఉంటే అది పెట్టుకో.
లేదు సార్, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఏమైతే రాయబడిందో దాన్ని డైరెక్ట్ తెలుసుకోవడము, తెలుసుకొని నమ్మి దాని అందు విశ్వాసం ఉంచడము అంతే.
నా అదే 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 అంటే ఇతరులు చెప్పే మాటలు నువ్వు ఎట్లున్నావు అంటే పూర్తిగా పూర్తిగా వినడంలా. నేను గ్రహించినదేమంటే నువ్వు పూర్తిగా వినడం లేదు, దాని మీద శ్రద్ధ పెట్టడం లేదు.
సార్ ఇప్పుడు రక్షణ గురించి నేను అడిగాను సార్, రక్షణ గురించి అడిగాను, మీరు చెప్పారు.
కానీ నీ కాన్సన్ట్రేషన్ అంతా చెప్పినాను చెప్పినాను ఇప్పుడు ఇప్పుడు చూడు, ఇంకా ఇంకో కొన్ని మాటలు చెప్తా ఉంటే మధ్యలోనే నేను
మరి ఇంకే ఇప్పుడు నేను అట్లా సార్ మీకు రక్షణ గురించి నేను అడుగుతా అంటే మళ్ళీ యేసు ప్రభు గురించి మీరు పోతా ఉన్నారు. ఇప్పుడు ఆడ మీరు అట్లా డైవర్ట్ చేయడం వల్ల మాకు నష్టం కలుగుతుంది. నేను అట్లా అట్లా వద్దనుకుంటున్నాను నేను అట్లా నేను
లే డైవర్ట్ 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 ఇప్పుడు సేవకులంగా మేము డైవర్ట్ చేసి నరకాన్ని వల్ల
సార్ మేము పోతాం సార్. నేనేమంటున్నా దేవుడు అనే పదం సార్ సార్
మీరు కాదు, మీరు మేము ఇప్పుడు నీ నీకు నీకు నేను ఎందుకు ఆ టాపిక్ నీ దగ్గర ఎంత మాట్లాడినా అంతే మాట్లాడాలి. నేను మాట్లాడకుండా ముందుకు ఎందుకు పోతున్నా అంటే నువ్వు అక్కడక్కడ అక్కడక్కడ మాట్లాడిన మాటలన్నీ నేను వింటా ఉన్నా వింటా ఉన్నా
సార్ సార్ ఆ పదం ఆ పద ఆ పదం గురించి నేను మళ్ళీ అడుగుతాను సార్. నేను ఆ పదం గురించి ఖచ్చితంగా నేను అడుగుతాను సార్.
నా అట్లట కాదు, అడుగు అడుగు లేదని కాదు, ఎన్నిసార్లైనా జవాబు చెప్పే బాధ్యత నాది, నా బాధ్యత నేను చేయాల.
సార్ దేవుడు అనే విషయాన్ని దేవుడు అనే విషయాన్ని నేను మళ్ళీ అడుగుతాను సార్ అట్లా.
అట్లట్లా కాదు అంటే నేనేం చెప్తున్నా అంటే నువ్వు ఎవరైనా ఏమన్నా చెప్పేటప్పుడు బాగా విను, వంద సార్లైనా విను.
లేదు సార్, ఇని సార్ సార్ ఇని ఈనే మేము నష్టపోయాము, మేము తెలుసుకుంటాము, తెలుసుకొని మేము తెలు బాగా తెలుసుకొని చదువు చదివించుకొని అర్థం చేసుకుని ప్రయత్నం చేస్తాం. వినడం వల్లనే నష్టం చాలా కలిగింది. వాళ్ళు చెప్పింది వినం సార్, బైబుల్ ఏం రాయబడిందని తెలుసుకుంటాం ఫస్ట్ అట్లా.
అంటే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభును ఒక ఒక నమ్ముతేనే రక్షణ అని ఆడికే వదిలిపెట్టి ఉండలేము.
లేదు సార్ అది
నేను చెప్తా చూడు, నేను చెప్తా చూడు, ఆడికే వదిలిపెట్టడానికి వీలు లేదు.
అట్లా ఎట్లా అవుతుంది సార్, అట్లా ఎట్లా వదిలిపెడతారు
అది సంగతి.
అట్లా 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 కాదు.
ఉమ్. ఉమ్.
చాలా మంది అదే మోసములో, అదే ఉచ్చులో, అదే దాంట్లో ఉండి నష్టపోయినారు.
ఉమ్.
నీవు వస్తూ పోతున్నావు గనక నువ్వు నష్టపోకూడదని ఒక నాలుగు మాటలు కొంచెం ఎక్కువ చెప్తాం. దాన్ని కూడా వినకుండానే ఆడి వరకే చాలు.
అయ్యేం వద్దులే సార్, నాకు అట్లా నాకు అట్లా ఎక్కువ చెప్తే నాకు చదువు రాదు కాబట్టి అర్థం కాదు అట్లా.
చూడు, చదువు రానోళ్ళు చదువు రానోళ్ళు సేవకులైనారు. వాళ్ళు రానోళ్ళు వాళ్ళు రానోళ్ళు వాళ్ళు రానోళ్ళు ఏం రాదు, చదువు రాదు, దేవుని సేవకులయ్యి సేవకుడయ్యి యేసుక్రీస్తు నిజముగా లోక రక్షకుడు అని చెప్తా ఉన్నారు.
ఓకేలే సార్, ఓకేలే సార్, ఓకేలే
ఆయన విశ్వాసం వస్తే నిత్య జీవం అని చెప్తా ఉన్నారు.
ఓకే సార్.
ఆయన రక్తం ద్వారా పాపాలు కడగబడతాయని చెప్తున్నారు.
సార్
ఇంకా అంతకంటే ఏం కావాలో వాళ్ళకి? దేవుడు ఇచ్చిన మాటలు చాలు వాళ్ళకి. ఆ మాటలు చెప్పి అనేకులను యేసు ప్రభు దగ్గర నడిపించినారు.
సరే sir
ఆయన విశ్వాసం వస్తే నిత్య జీవం అని చెప్పినారు.
sir
నశించిన మానవుడు వెతికి రక్షించాడు, ఈ లోకానికి వచ్చిన అవే మాటలు చాలు. ఇంకా వేరే మాటలతో పనేలే.
sir sir okay sir, okay sir.
వేరే ఆలోచనలు ఇప్పుడు మనము రీసెర్చ్ చేయడంలే, నీవు నేను కూర్చొని రీసెర్చ్ చేయడంలే.